తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma Gold Company.
రాష్ట్ర వ్యాప్తంగా సంచలనం కలిగించిన గండికోటలో మైనర్ బాలిక హత్యకు సంబంధించి కేసు పురోగతి సాధిస్తున్నారు పోలీసులు. అన్ని కోణాల్లో కూడా విచారణ జరుగుతుంది. దీనిపైన మనతో మాట్లాడడానికి జిల్లా ఎస్పీ ఈజీ అశోక్ కుమార్ ఉన్నారు. ఆయన అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. సార్, ఎప్పుడు లేనంత మీడియా అటెన్షన్ వచ్చింది. రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఒక డిస్కషన్ జరిగింది. ఎందుకంటే మైనర్ బాలిక టూరిస్ట్ ప్లేస్ ఒకటి కావడం, ఎలా ముందుకెళ్తున్నారు ఈ కేసులో? ఎంతవరకు ఇన్వెస్టిగేషన్ కంప్లీట్ అయిందంటే ఏం చెప్తారు?
14వ తేదీ ప్రొద్దుటూరులో ఒక బాలిక మిస్సింగ్ కేసు రిపోర్ట్ అయింది. దాన్ని బేస్ చేసుకొని కేసు రిజిస్టర్ చేయడం జరిగింది. రిజిస్టర్ చేసిన తర్వాత ఇన్వెస్టిగేషన్ కంటిన్యూ చేస్తే దాంట్లో భాగంగా మిస్ అయినటువంటి అమ్మాయి కిడ్నాప్కి గురి కాలేదు, ఇంకోటి గురి కాలేదు, వాళ్ళ లవర్తో గండికోటకి వెళ్ళినట్లుగా మనకు తెలుస్తుంది. సీసీ కెమెరాల్లో వచ్చినటువంటి ఆధారాల ప్రకారము 8:45కి గండికోటకి వెళ్ళినట్లుగా మనకు తెలుస్తుంది. ఆ తర్వాత వాళ్ళ స్నేహితుడు, అమ్మాయి వాళ్ళ స్నేహితుడు ఒక్కడే రిటర్న్ రావడం జరిగింది. ఆ అమ్మాయిని అక్కడ డ్రాప్ చేసి వచ్చినట్లుగా సీసీ కెమెరాలో కూడా ఫుటేజెస్ మనకు వచ్చాయి. అదే రోజు అతను రిటర్న్ వచ్చిన తర్వాత ఆ అమ్మాయి వాళ్ళ కజిన్ బ్రదర్ గండికోట ఏరియాలోకి ఎంటర్ అవుతున్నట్లు సీసీ కెమెరాల్లో మనకు తెలుస్తుంది. మళ్ళీ అతను ఒక 25 నిమిషాలు ఆ ఏరియాలో ఉండి మళ్ళీ బయటికి రావడం జరిగింది. ఆ తర్వాత సాయంత్రానికి ఆ అమ్మాయి కనపడలేదనే దాని మీద కేసు రిజిస్టర్ చేయడం జరిగింది. మార్నింగ్ ఎతికేటప్పుడు ఆ ఏరియాలో ఎతికినప్పుడు రంగనాయకుల టెంపుల్ వెనకాల ఆ అమ్మాయి యొక్క డెడ్ బాడీ మనకు గమనించింది. దాన్ని బేస్ చేసుకుని ఇన్వెస్టిగేషన్ కంటిన్యూ చేయడం జరుగుతుంది. సీసీ ఫుటేజెస్ ద్వారా అయితేనేమి, టెక్నికల్ అనాలిసిస్ ద్వారా అయితేనేమి, tower dump analysis, different technical analysis మనం కంటిన్యూ చేస్తాము. దాంట్లో అనుమానితుల మీద ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ పెట్టి ఇన్వెస్టిగేషన్ కంటిన్యూ చేస్తాం.
సార్, అమ్మాయి ఓన్ బ్రదర్ బ్రహ్మయ్య ఆ రోజు చెన్నై వెళ్ళాడు, అందుకే కాలేజీకి అతన్ని డ్రాప్ చేయలేదు కాబట్టి ఈ అబ్బాయితో అమ్మాయి వెళ్ళింది అనేది ఒక వాదన. కానీ ఇప్పుడు మేము ఇన్ఫర్మేషన్లో అంటే ఇన్వెస్టిగేషన్లో వస్తున్నటువంటి ఇన్ఫర్మేషన్ ప్రకారం అతను లోకల్లోనే ఉన్నాడని చెప్తున్నారు. అంటే వాళ్ళు ఎందుకు అట్లా చెప్పాల్సి వచ్చింది అనే దానిపైన ఏమన్నా?
అతను చెన్నై వెళ్ళినట్లుగానే మనకు ప్రాథమికంగా నిర్ధారణకు వచ్చింది. అతని యొక్క సిడిఆర్స్ ప్రకారం కావచ్చు, ఫోన్ డేటా ప్రకారం కావచ్చు, అతను చెన్నైకి వెళ్ళి సమ్ కాలేజీ పని మీద వెళ్ళినట్లుగా ప్రాథమికంగా వచ్చినటువంటి అంచనా. వాళ్ళ కజిన్ బ్రదర్ వెతకడానికి వెళ్ళాడు, గండికోటకు వెళ్ళడానికి వెళ్ళాడు వాళ్ళ కజిన్ బ్రదర్, అది మనకు తెలిసింది. ఇంకా దీంట్లో ఎవరెవరు పాత్ర ఉంది, ఏమైనా బయట నుంచి వచ్చినటువంటి టూరిస్టుల అని కూడా మన సీసీ కెమెరాల్లో ఫుటేజెస్లో వెరిఫై చేయడం జరిగింది. ఆ రోజు దాదాపు 200కు పైగా కార్లు, బైకులు ఇవన్నీ వచ్చాయి. వాళ్ళందరినీ కూడా వెరిఫై చేస్తాం. ఫ్యామిలీస్, లేడీస్, తర్వాత పిల్లలు, వీళ్ళందరినీ ఎలిమినేట్ చేసుకుని యూత్ ఎవరెవరు వచ్చారు, ఆ అమ్మాయి వాళ్ళ బంధువులు ఎవరెవరు వచ్చారు, ఆ అబ్బాయి వాళ్ళ బంధువులు ఎవరెవరు వచ్చారు, అన్ని కోణాల్లో మనం వెరిఫై చేస్తాం. ఎక్కడెక్కడైతే రిసార్ట్స్ ఉన్నాయో, హోటల్స్ ఉన్నాయో అక్కడ సీసీ కెమెరాలని ఫుటేజెస్ని వెరిఫై చేస్తున్నాం. మిస్ అయినటువంటి అమ్మాయి వాళ్ళ స్నేహితుడు కూడా ఒక 2 అవర్స్ ఆ ఏరియాలో స్పెండ్ చేశారు. అక్కడ కూడా విచారించడం జరిగింది. మనం అన్ని కోణాల్లోనూ స్టడీ చేస్తా ఉన్నాం. అదేవిధంగా అమ్మాయి చనిపోయిన తర్వాత ఆ అమ్మాయి బాడీ మీద ఉన్నటువంటి గాయాల్ని క్షుణ్ణంగా పరిశీలించడం జరిగింది. పోస్ట్ మార్టం నివేదికను కూడా డాక్టర్లతో ప్రాథమికంగా తీసుకొని అంచనా వేయడం జరిగింది. దాంట్లో డాక్టర్లు ఇచ్చినటువంటి ప్రాథమిక అంచనా ప్రకారం ఆమె మీద లైంగిక దాడి జరిగిన ఆనవాళ్లు లేవనేసి చెప్పారు. ఎక్కడ కూడా గోటితో పరికినటువంటివి కానీ, ఇంకా కొరికినటువంటివి కానీ, ఇంకా ఇతరత్ర సైన్స్ ఏవి కూడా లైంగిక దాడికి సంబంధించినటువంటి అసాల్ట్కి సంబంధించిన సైన్స్ లేవు. కడుపులో ఉన్నటువంటి లివర్కి పెద్ద గాయం అవ్వడం వల్ల, రప్చర్ అవ్వడం వల్ల, లాసిరేటెడ్ ఇంజురీస్ అవ్వడం వల్ల ఈ డెత్ రీజన్ అనేది తెలిసింది. ఆమె మృతికి కారణం ఆ లివర్ పంక్చర్ అవ్వడం వల్ల జరిగింది అనేసి ప్రాథమికంగా డాక్టర్ల యొక్క నిర్ధారణ. లైంగిక దాడి కంటే ముఖ్యంగా ఈ యొక్క రీజన్ వల్లనే ఆమె చనిపోయిందని చెప్తాను. ఆమె మోకాళ్ళకి కొన్ని దెబ్బలు ఉన్నాయి. ఏమైనా పరిగెట్టేటప్పుడు కింద పడ్డామా, ఇంకోట అది ఎవరు కొట్టారు, ఎందువల్ల కొట్టారు, ఎలా దెబ్బలు తగిలాయి అనే కోణాల్లో ఎగ్జామినేషన్ చేస్తాం.
అంటే సార్, బాడీ చూసిన తర్వాత మీరు కూడా కొంత ఐడెంటిఫికేషన్కి వస్తుంది, ఆయుధాలు ఏమైనా వాడినట్టు నిర్ధారణకు వచ్చారు?
అది కూడా మేము ఎంక్వైరీ చేయడం జరిగింది డాక్టర్స్తో. ఆ బ్లంట్ ఇంజరీస్తో ఏమైనా అటాక్ చేశారా అన్నప్పుడు ఎక్కడ కూడా బాడీ మీద వాతలు కానీ, కర్రలతో కొట్టినట్లు, రాడ్స్తో కొట్టినట్లు ఎక్కడా లేదు. శరీరం మీద ఏమాత్రం ఎక్కడా కూడా దెబ్బలు కొట్టినట్లు గుర్తులు లేవు. కానీ లోపల మాత్రం లివర్ డ్యామేజ్ అయింది. మోస్ట్లీ కాలుతో గట్టిగా తన్నడం వల్ల కానీ, పిడికిలతో గట్టిగా గుద్దినప్పుడు కానీ ఇలాంటి ఇంజరీస్ అవుతాయనేసి డాక్టర్స్ మాకు చెప్పినటువంటి ప్రాథమిక నివేదికలో తెలిసింది. కాబట్టి ఆ కోణాల్లో మనం వెరిఫై చేస్తాం.
సార్, 14వ తేదీ అమ్మాయి గండికోటకి వెళ్ళింది. ఆ రోజే 12 1 గంట మధ్యలో ఇన్సిడెంట్ జరిగి ఉండొచ్చు అంటారు. సార్, 14వ తేదీ నైట్ వాళ్ళ cousin brother Kondaiah telephone network కూడా గండికోటలోనే ఉంది అంటూ కూడా ఒక సమాచారం వస్తుంది. ఏంటి సార్ దీనికి సంబంధించి?
14వ తేదీ మిస్ అయిన తర్వాత సాయంత్రం తర్వాత అమ్మాయికి సంబంధించిన బంధువులందరూ కూడా అమ్మాయి ఎతకడానికి వెళ్ళారు. దాంట్లో భాగంగా వచ్చి ఉండొచ్చు. ఇంకా ఇతరత్ర ముందు ఎప్పుడున్నాయి, ఎక్కడున్నాయి, ఎవరెవరితో మాట్లాడారు, ఏంటి వాళ్ళని కూడా పిలిచి ఎగ్జామిన్ చేయడం జరుగుతుంది. స్టేట్మెంట్స్ రికార్డ్ చేసుకోవడం జరుగుతుంది. ఇంకా ఇన్వెస్టిగేషన్ పలు కోణాల్లో కంటిన్యూ అవుతుంది. కాబట్టి ఇంకా ఎవరైతే నేరం చేశారో వాళ్ళని పట్టుకోవడానికి కోసం మేము ప్రయత్నం చేస్తాం.
సార్, ఇంకో క్వశ్చన్, వీళ్ళిద్దరూ కూడా గత కొద్ది రోజుల నుంచి కూడా ప్రేమ వ్యవహారం నడుస్తుంది వాళ్ళిద్దరి మధ్యలో. గండికోటకి వెళ్ళే విషయాన్ని ముందే వీళ్ళు డిస్కస్ చేసుకున్నారు మెసేజెస్ ద్వారా. అవి మూడో వ్యక్తికి తెలుసుంటాయి అన్నది ఒక విశ్లేషణ. ఏమంటారు సార్ దీన్ని?
వీళ్ళు 2 సంవత్సరాల నుంచి 3 సంవత్సరాల ముందు నుంచే ప్రేమించుకున్నటువంటి విషయం ఇరు కుటుంబాల్లో తెలుసు. ఇరు కుటుంబాల్లోనూ కూడా ఈ విషయం గురించి తగాదాలు ఉన్నాయి. వీళ్ళిద్దరూ కూడా ఒకటే క్యాస్ట్, ఉపకులాలకు సంబంధించినటువంటి వాళ్ళు. దాంట్లో భాగంగా అమ్మాయి తరపు వాళ్ళకి అబ్బాయితో ప్రేమించుకోవడం అనేటటువంటిది ఇష్టం లేదు. పలు సందర్భాల్లో గొడవలు పడినటువంటి సందర్భాలు ఉన్నాయి. ఈ కారణాల రీత్యా వీళ్ళిద్దరూ పోయినటువంటి విషయం కూడా వాళ్ళకు ముందే తెలిసింది. 1 డే 2 డేస్ బిఫోరే అమ్మాయి అతనికి మెసేజ్ పెట్టినట్లు మనకు తెలుస్తూ ఉంది. ఆ విషయం ఎవరెవరికి తెలుసు, ఎంతమందికి తెలుసు, ఏంటనే యాంగిల్లో ఇన్వెస్టిగేషన్ కూడా కంటిన్యూ చేస్తూ ఉన్నాం. ఇంకా పూర్తి వివరాలు ఏవైనా వస్తే మీడియాకి తెలియజేస్తాం.
అంటే సార్, ఈ ఇన్వెస్టిగేషన్ ఆలస్యం అయ్యే కొద్దీ పోలీసుల సైడ్ నుంచి కూడా కొన్ని క్వశ్చన్స్ రైజ్ అవుతున్నాయి. అంటే ప్రజా సంఘాలు కానీ ఇవన్నీ 2 అవర్స్ ఆ అబ్బాయి రూమ్ లో స్పెండ్ చేశారు ఇద్దరు కలిసి అని అంటున్నారు. లైంగిక దాడి జరగలేదు అని ఇప్పటికే ఉన్నతాధికారులు డిసైడ్ చేశారు. ఏంటి సార్ ఈ యాంగిల్లో అంటే ఈ అనుమానాలు మీరు ఎట్లా నివృత్తి చేస్తారు?
ఎప్పుడైతే ఈ అబ్బాయి 8:45కి గండికోటలోకి వెళ్తాడో, వెళ్ళిన వెంటనే 9, 9:30కే ఆ అబ్బాయికి వాళ్ళ మామ చరణ్ ఫోన్ చేస్తాడు. లోకేష్ వాళ్ళ మామ చరణ్ ఫోన్ చేసి నీకోసం వాళ్ళు వెతుకుతా ఉన్నారు, నాకు కూడా కాల్ చేశారు, అమ్మాయిని తీసుకుని వెంటనే వచ్చేసే అనేసి కాల్ చేస్తాడు. కాల్ చేసిన వెంటనే లోకేష్ అమ్మాయి కూడా చెప్తాడు, ఇలాగ మనం వెళ్ళిపోదాము, ప్రొద్దుటూరుకి వెళ్ళిపోదాం అంటే నేను ఆల్రెడీ కాలేజీలకి వెళ్తాననేసి చెప్పి వచ్చాను, సాయంత్రం 5 గంటల వరకు కాలేజీ ఉంటుంది కాబట్టి ముందే వెళ్తే ఎక్కడ ఉండాలి అనే దాంతో నువ్వు వెళ్ళిపో, వాళ్ళు వస్తే నిన్ను కూడా కొడతారు అనేసి కూడా అమ్మాయి చెప్తుంది. కాబట్టి 9, 9:30 నుంచే ఈ అబ్బాయికి ఆ యొక్క కాల్స్ రావడము, ఇతను బయటికి రావాలనే ఉద్దేశంతో ఆ అమ్మాయితో మాట్లాడడం, టెన్షన్లో ఉండడం జరుగుతుంది.
టెన్షన్
ఇవన్నీ మనకు సీసీటీవీ ఫుటేజెస్ ద్వారా కూడా అర్థమయ్యాయి.
సార్, ఇప్పుడు సురేంద్ర వెళ్ళిందని బట్టి తను చెప్తున్నది నేను మా అమ్మాయిని ఎత్తుక్కుంటూనే వెళ్ళానని చెప్పాడు. ఎత్తుక్కుంటూ వెళ్ళిన అతను షార్ట్ పీరియడ్లో అంటే గండికోట్లకు వెళ్ళాడని నిర్ధారించుకొని వెళ్ళిన అతను ఇంత షార్ట్ పీరియడ్లో రావడము, టౌన్కు వచ్చిన వెంటనే మళ్ళీ అతను కాలేజీ దగ్గర స్పెండ్ చేయడాన్ని ఇన్వెస్టిగేషన్లో ఎలా చూస్తున్నారు?
అవన్నీ కూడా వెరిఫై చేస్తాను. ఎందుకు వెంటనే కంప్లైంట్ ఇవ్వలేదు, పోలీస్ స్టేషన్లో ఎందుకు కంప్లైంట్ ఇవ్వలేదు, ఎందుకు కాలేజీకి వెళ్ళాడు, కాలేజీకి వెళ్ళినా కూడా మళ్ళీ వెంటనే పోలీసులు సంప్రదించాలి, సంప్రదించలేదు, 20 మినిట్సే ఎందుకు అక్కడ ఉన్నాడు, ఇంకా వివిధ కోణాల్లో ఇన్వెస్టిగేషన్ కంటిన్యూ ఉంది కాబట్టి మేము ఇంకా పూర్తి వివరాలను వెల్లడించలేము. పూర్తి నివేదిక, పూర్తి వివరాలు వచ్చిన తర్వాత తెలియజేస్తాం.
సార్, ఇంకొక యాంగిల్, అమ్మాయి మీద రీసెంట్గా ప్రాపర్టీస్ కొన్ని రిజిస్టర్ అయ్యాయి, ఆ ఆస్తి విషయంలో కూడా అయి ఉండొచ్చు అనే ఇది ఉంది. సార్, ఏమన్నా ఆ ప్రాపర్టీస్ సంబంధించి ఏమన్నా ఎవిడెన్సెస్ కానీ?
వెరిఫై చేస్తా ఉన్నాం. అమ్మాయికి సంబంధించి కుటుంబంలో ఏమైనా తగాదాలు ఉన్నాయా, ఆస్తులకు సంబంధించిన తగాదాలు ఉన్నాయా, ఈ ఆస్పెక్ట్స్లో కూడా వెరిఫై చేస్తాను. కుటుంబంలో ఉన్నటువంటి అనుమానితుల్ని, కుటుంబ సభ్యుల్ని కూడా అందరినీ కూడా విచారించడం జరిగింది. మళ్ళీ పలు దఫాల్లో కూడా విచారించడం జరుగుతుంది. ఖచ్చితంగా దీన్ని ట్రేస్ అవుట్ చేస్తాము. But it will take some time. Why? Because ఫ్యామిలీకి సంబంధించిన మ్యాటర్ కాబట్టి, ఒక మా అమ్మాయికి సంబంధించినటువంటి మ్యాటర్ కాబట్టి, సెన్సిటివ్ ఇష్యూ కాబట్టి దీన్ని జాగ్రత్తగా డీల్ చేయాల్సి ఉంటుంది.
సార్, చివరికి ఒక ప్రశ్న. కేవలము పోలీసులు సీసీ ఫుటేజ్ మెయిన్ రోడ్లో ఏదైతే ఉందో గండికోటకు ఒకటే వే అంటున్నారు. ఆ వేలో వచ్చిపోయిన వాహనాలని అనాలిసిస్ చేస్తున్నారు. గండికోటకు వేరే మార్గాలు కూడా ఉన్నాయి. ఈ హంతకులు వేరే మార్గాల ద్వారా పారిపోయే అవకాశం ఉంటుందన్నది కూడా ఒక చర్చ. దానిపైన ఎలాంటి క్లారిటీ?
ఆ ఆస్పెక్ట్స్లో కూడా మేము వెరిఫై చేస్తాం. చుట్టుపక్కల గండికోట కొట్టాలు అనే గ్రామాలు ఉన్నాయి, ఇంకా మిగతా పల్లెటూళ్ళకు పోయే దారి ఉంది, ఒకటే వేరే దారి ఇంకొకటి ఉంది. ఆ ఆస్పెక్ట్లో కూడా ఆ చుట్టుపక్కల ప్రాంతాల్లో మేము నిఘా పెట్టడం జరిగింది. సమాచారాన్ని, ఇన్ఫర్మేషన్ నెట్వర్క్ డెవలప్ చేస్తూ ఉన్నాం. డిఫరెంట్ టవర్స్ ఎక్కడెక్కడ ఉన్నాయో ఆ ఆస్పెక్ట్లో కూడా టెక్నికల్ అనాలిసిస్ కూడా కంటిన్యూ అవుతుంది. ఖచ్చితంగా అటువైపు నుంచి వచ్చేటప్పుడు వెహికల్స్లో రావడానికి అవకాశం ఉండదు, కేవలం నడకబాటలోనే రావాల్సినటువంటి పరిస్థితి ఉంటుంది. కాబట్టి ఈ ఆస్పెక్ట్స్ అన్నీ కూడా వెరిఫై చేస్తాం. టోటల్గా గండికోట గ్రామస్తులు అక్కడ ఎవరెవరు ఉంటున్నారు, ఎంతమంది ఉంటున్నారు, వీళ్ళల్లో దాని బంధువులు ఎవరైనా ఉన్నారా, శత్రువులు ఎవరైనా ఉన్నారా, టోటల్ వేరియస్ డిఫరెంట్ యాంగిల్స్లో ఇన్వెస్టిగేషన్ కంటిన్యూ అవుతుంది. Will do our level best to detect the case.
Sir, ఇప్పుడు సీసీ ఫుటేజ్లో రికార్డ్ అయిన ఒక బ్రదర్ సురేంద్ర, ఇంకొక కజిన్ బ్రదర్ కూడా కొండయ్య మీద కూడా ఎక్కువ పేరు వినిపిస్తూ ఉంది. ఫస్ట్ బాడీని గుర్తించడంలో కొండయ్య ఐడెంటిఫై చేశాడు అనే ఒక ఇది ఉంది. దాని మీద ఏంటి సార్ విషయం?
ఆ ఆస్పెక్ట్లో కూడా ఎంక్వైరీ చేస్తున్నాం. ఎందుకంటే మనం పూర్తి ఆధారాలు లేనిది ఒక నిర్ధారణకు రాలేము. ముందస్తుగానే ఏ దాన్ని కూడా మనం డిస్క్రైబ్ చేయలేము.
అంటే సార్, నిజంగానే కొండయ్య బాడీని చూపించాడా సార్ పోలీసు?
వాళ్ళే మనకు ఐడెంటిఫై చేసి, అంటే మా వాళ్ళు కూడా పోలీసులు కూడా వెతుకుతూ ఉన్నారు. ఫస్ట్ వాళ్ళకి కనిపించింది, అంత బుషెస్లో ఉన్నటువంటిది వాళ్ళకి కనిపించింది. బట్ ఏ ఆస్పెక్ట్లో కనిపించింది, ఎలా కనిపెట్టారు అనేటటువంటిది, అది యాదృచ్ఛికమా లేకపోతే ఇంకా వేరే కోణాలు ఏమైనా ఉన్నాయనే ఆస్పెక్ట్లో కూడా వెరిఫై చేస్తాం.
సార్, ఫైనల్గా ఒక క్వశ్చన్ ఏమనుకో, బయట చర్చ ఏంటంటే ఆ రోజు డిఐజీ గారు వచ్చారు, కేసు అంతా అటెన్షన్ అయింది, ఛేదించుతున్నారు అని డిస్కషన్ కొలిక్కొచ్చింది అన్నారు. సార్, ఒక ఇంపార్టెంట్ క్లూ దొరికింది, ఖచ్చితంగా దీన్ని ట్రేస్ అవుట్ చేస్తాం. ఎందుకని పోలీసులు అక్కడి నుంచి వెనకడిగేశారు? ఇంత డిలేకి గల కారణాలు ఏంటనే దాని మీద కూడా కొంత చర్చ జరుగుతుంది.
డిలే ఏం లేదు. అప్పటికి కొన్ని వచ్చినటువంటి ఆధారాలతో కొంతమంది సస్పెక్ట్స్ని మనం ఐడెంటిఫై చేయడం జరిగింది. వాళ్ళు ఉండొచ్చు అనేసి ఒక ప్రాథమిక అంచనాకు రావడం జరిగింది. దాంట్లో భాగంగా మళ్ళీ పూర్తి స్థాయిలో వాళ్ళని విచారించిన తర్వాత వాళ్ళ రోల్ లేదని తెలిసింది. That is the only reason. At the same time ఇలాంటి కేసులు అనేటటువంటివి మనము ఫుల్ ఫ్లెజ్డ్గా పూర్తి స్థాయిలో ఇన్వెస్టిగేషన్ చేయకపోతే చాలా ఇబ్బందులు వస్తాయి. కాబట్టి దీన్ని ప్రాపర్గా ఇన్వెస్టిగేషన్ చేయాల్సిన అవసరం ఉంటుంది. ఇంకా ఇప్పటికీ దాదాపు 5 రోజులు 6 రోజులు అయింది. కాబట్టి మా ప్రయత్నం అన్ని రకాలుగా చేస్తూ ఉన్నాం. డిఫరెంట్ టీమ్స్ని మేము డిప్లాయ్ చేయడం జరిగింది. ఫోరెన్సిక్ టీమ్స్ కావచ్చు, డాగ్ స్క్వాడ్స్ కావచ్చు, బీడీ టీమ్స్ కావచ్చు, ఆ తర్వాత టెక్నికల్ అనాలిసిస్ టీమ్ కావచ్చు, ఇన్వెస్టిగేషన్ టీమ్, ఇంటరాగేషన్ టీమ్, ఇలాగ డిఫరెంట్ టీమ్స్ని మేము డివైడ్ చేయడం జరిగింది. అన్ని కోణాల్లో ఎంక్వైరీస్ చేస్తూ ఉన్నాము, అనాలిసిస్ చేస్తూ ఉన్నాము. తప్పకుండా దీంట్లో పురోగతి అనేది సాధిస్తాం.
మీద అన్ని కోణాల్లో మైనర్ బాలిక హత్య కేసుకు సంబంధించి విచారణ జరుగుతుంది. ఖచ్చితంగా ఈ కేసులో ఎవరైతే నిజమైన హంతకులు ఉన్నారో వారిని త్వరలోనే పట్టుకుంటామని, బయట జరుగుతున్నటువంటి ప్రచారాలతో కాకుండా నిజమైన వాస్తవంగా ఏం జరిగిందనే దానిపైన పక్కా ఎవిడెన్స్ తోనే ఈ కేసును ఛేదించే ప్రయత్నం చేస్తామని మనతో పాటు జిల్లా ఎస్పీ అశోక్ కుమార్ చెప్తున్నాడు. వీడియో జర్నలిస్ట్ సాగర్తో సుదర్శన్ రెడ్డి, SumanTV, Kadapa.